హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే చికెన్ చేస్తున్నా. ఈరోజు ఆదివారం కదా, మా మసమ్మకు కోడిపుంజునైతే కోసుకొచ్చిన, చికెన్ చేస్తున్నా. అల్లం వెల్లిగడ్డ దబ్బున నూనెలో వేస్తే కొంచెం అడుగు పట్టినట్టు అవుతుంది, కానీ నేనైతే ఉల్లిగడ్డ కొంచెం మాడినాక వేస్తా. పచ్చిమిరపకాయలు బాగుంటుంది, ఇందులో పచ్చికాయలు వేస్తాను, వేస్తా. అల్లం పేస్ట్,
స్టార్ట్.
ఇది మసాలా, ఇలాచీలు లవంగాలు వేస్తే బాగుంటుంది చికెన్లని వేస్తా. పసుపు ఎందుకు లాస్ట్కి వేస్తా అంటే కొంచెం ఇది కలర్ వేసిన కలర్ కూడా రాదు తొందర వేస్తా అని కొంచెం లేట్గా వేస్తా. ఇది ఇసురుపిచ్చిన పసుపు అంటే మిషన్కి పట్టించిన. ఈ పసుపు కొంచెం వేసిన ఎక్కువ అవుతుంది. పసుపు గడ్డలు కొమ్ములు అంటారు కదా, ఆ కొమ్ములు అయితే కొనుక్కొని కిలో కొనుక్కొని పట్టించుకున్నా. చికెన్ చికెన్ అంటే నాటుకోడి. మంట పెట్టి పసుపు నూనె రుద్ది కమరిచ్చిండు మా సారు.
కొంచెం ఉప్పు వేస్తున్నా. ఉప్పు అయితే వేస్తున్నా. ఉప్పు చికెన్లో ఫస్ట్ వేస్తే తొందర ఉడుకుతుంది. ఇది నాటుకోడి కదా, ఫస్ట్ వేస్తున్నా. కారం పొడి కొందరు ఎక్కువ తింటారు కదా, కొందరు తక్కువ తింటారు. అంటే కారం బట్టి, ఎక్కువ కారం ఉంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు, తక్కువ కారం ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇది కొంచెం తక్కువనే ఉంది, ఎక్కువ ఉంది. నాటుకోడి కదా, కొంచెం జర తొందర ఉడకదు, టైం ఎక్కువ తీసుకుంటుంది. మాది చికెన్ ఫ్రై అయితే కంప్లీట్ అయింది. చూపి చికెన్ చూడండి, చికెన్ ఫ్రై కంప్లీట్ అయింది. మీకు అందరికీ నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.